నమస్తే, నేను ప్రియా, Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో శుక్రవారం నాడు కదం తొక్కిన ఆదివాసీ గిరిజనులు ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ను ముట్టడించారు. 3 మండలాల నుండి వందలాది మంది గిరిజనులు తరలివచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. దీంతో కలెక్టరేట్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు ఎందుకు వద్దంటున్నాం మనం? ఎందుకు వద్దంటున్నాం మనం? మనకి ప్రభుత్వ
ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సానుకూలంగా స్పందించి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కి సంబంధించిన నివేదిక ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. గిరిజన చట్టాలకు వ్యతిరేకంగా ఏ పనులు ప్రారంభం అవ్వవు అని, ఇప్పటి వరకు ప్రజల అభిప్రాయ సేకరణ జరగలేదని, కాబట్టి ఎవరూ కూడా ఆందోళన చెందవద్దు అని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు.
మనం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలని గత 3-4 నెలల నుంచి ఆదివాసీ ప్రాంతంలో కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాం. పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుకొస్తుంది అవుతున్నారు. అందుకనే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రోజుల్లో జీవోలు రద్దు చేస్తే తప్ప మన పోరాటాన్ని ముందుకు తీసుకు ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి, ఒప్పందం రద్దు చేయాలి. Go back నవయుగ. మిత్రులారా, మన కలెక్టర్ గారు, మన జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. సార్ కలెక్టర్ గారు.
అన్న కొంచెం జరగండి. ఏమి వీడియో తీసుకో, అక్కడ నుంచి తీసుకో. అవ్వదు అవ్వదు.
అందరికీ నమస్కారం అమ్మా.
మరి ఇక్కడ ఏం ప్లేస్?
ఫస్ట్ అందరికీ నమస్కారము. ఒకే నిమిషం ప్రశాంతంగా ఉంటే మనం మాట్లాడతాము. రైట్, అందరికీ నమస్కారం మరొకసారి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్యాలయానికి వచ్చేసిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలకి నమస్కారాలు. ఇక్కడ వాళ్ళని లీడ్ చేసి వచ్చిన మన గిరిజన సంఘ నాయకులు అండ్ ప్రజాపతులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమం ముందు మనం అరకులో కూడా గౌరవ జెడ్పీటీసీ గారు అండ్ గౌరవ ఈ సభ్యులు ఉంటున్న నాయకులు అందరి ద్వారా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో రైజ్ చేసిన సేమ్ ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ ని ఇప్పుడు రాతపూర్వకంగా కూడా మరొకసారి వినతి పత్రం ద్వారా పెట్టడం జరుగుతుంది. సో దానిలో మొట్టమొదటిగా ఈ ప్రాజెక్ట్ గురించిన విషయాలు, అంటే జీవోలు గురించిన విషయాల గురించి రైజ్ చేశారు. అంటే 1 of 70 చట్టంకి విరోధంగా ఉంది అని ఆ మీటింగ్ సమావేశంలో రైజ్ చేయడం జరిగింది. అది వెంటనే ఆ రోజు మనం చేసిన మినిట్స్ అన్ని కూడా గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి ఈ ఒక మీరు పెట్టిన అభిప్రాయాలన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి ఇమీడియట్ తీసుకువెళ్ళడం జరిగింది. నేను కూడా ఈ లెటర్ మాత్రం కాకుండా పర్సనల్ గా డిస్కస్ చేశాము. దీనిలో ఎట్లాంటి విషయాలు డీవియేషన్స్ ఉంటుందని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాము. ప్రభుత్వ లెవెల్లో కూడా హై లెవెల్లో దీని గురించిన డిస్కషన్ జరుగుతుంది. రెండవది, ఈ గిరిజనులు మీ అభిప్రాయం ఈ ప్రాజెక్ట్ వలన మన ప్రాంతానికి ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది, మన గిరిజనులకి ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది అని మీరు అడుగుతున్నప్పుడు అప్పుడు నాకు పూర్తి వివరాలు లేదు మీకు చెప్పడానికి. ఇక్కడ ఏమి ఉపయోగం ఉంటుంది, ఎంతమందికి ఉపాధి వస్తుంది, దీనివలన మన రీజనల్ అభివృద్ధికి ఎలా ఉంటుంది అని నేను అప్పుడు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే అది ఆ డీటెయిల్స్ ఇప్పుడు అప్పుడు నా దగ్గర లేదు. సో దానికోసము ఇప్పుడు సోమవారము వాళ్ళ టీంని రమ్మని చెప్పారు. టీం అంటే వాళ్ళకు ఉంటున్న ఎండి ఇప్పుడు దాకా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ గురించి నాకు ఫస్ట్ క్లారిటీ ఉంటున్నప్పుడు మీకు చెప్పగలుగుతాను. అప్పుడు మన ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ వలన ఏదైనా ఉపయోగం ఉందా లేదా ఇది ఫస్ట్ అసలు కలెక్టర్ గా ఇక్కడ మనకి ఉందా లేదా అని చేసిన తర్వాత మనం అది ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది.
మనకు ఉపయోగం లేదు సారు.
అండ్ మీ అభిప్రాయాలు కూడా మీరు ఎవరెవరు ఏమేమి విషయాలు మీరు ఈ వినతి పత్రిక ద్వారా తెలియచేశారో ఆ విషయాల గురించి కూడా ఇంకా డీటెయిల్ గా డిస్కస్ చేసేసి ప్రభుత్వంకి మరొకసారి మీ అభిప్రాయాలు తీసుకోవడం జరుగుతుంది. ఎస్పీ గారు కానీ నేను కానీ ఇద్దరు కూడా మన ప్రాంతంలో మన గిరిజనుల ఆమె గిరిజనుల మీకుంటున్న రైతులు కానీ ఇక్కడ ఉంటున్న వాళ్ళు ఉన్న అభిప్రాయమును మీరు చెప్పిన మాట అలాగే మన ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా త్వరలో దీని గురించిన ఒక మంచి ఆదేశం గవర్నమెంట్ నుంచి మనం ఎదురు చూడవచ్చు. ఓకే, దాని గురించి మీకు చెప్పే ఇక్కడ అందరూ ఇంత దూరం దాదాపుగా 3 మండలం నుండి వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు ఒకసారి చెప్పుకొని ఈ వినపత్రం ఇప్పుడు మీరు సబ్మిట్ చేసిన వినతి పత్రం కూడా ప్రభుత్వ దృష్టికి ప్రాపర్ పద్ధతి ప్రకారం తీసుకువెళ్ళడం జరుగుతుంది.
అయితే ఎప్పుడు చేస్తారు? ఏమి ఎప్పుడు ఎప్పుడు తీస్తావు వినతి పత్రము?
ఒక నిమిషం దయచేసి వినండి.
నువ్వు రద్దు చేయకపోతే మనం చూడు.
అది నివేదించాల్సింది గౌరవ మెజిస్ట్రేట్ గారికి మనం చెప్పేశాం.
ఏమి
డిపిఆర్ కి సంబంధించిన దాంట్లో డీటెయిల్డ్ రిపోర్ట్ లేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను అనేది చెప్పున్నారు. మనం ఒకటే ఒక వాక్యం, హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు వద్దు.
మాకు
వద్దు, ఏకవాక్య తీర్మానంగా మీరు చెప్పండి. ఎందుకంటే మా తరఫున యాజ్ ఎ మెజిస్ట్రేట్గా 5వ షెడ్యూల్ రక్షణగా 1 of 70 చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చట్టం ప్రకారంగా తీసుకునే వాళ్ళగా వీసా చట్టాన్ని, అటవీ హక్కుల చట్టాన్ని, ఈ ప్రాంతం 5వ రాజ్యాంగ షెడ్యూల్ మీకు మాకన్నా మీరే బాగా తెలుసు. దీన్ని పరిరక్షించే రక్షకుడిగా మేము చూస్తున్నాం. కాబట్టి వీళ్ళంతా అమాయకులు, గిరిజనులు తేడా వస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకొని ఈ సమస్యల్ని సానుభూతితో మీరు అర్థం చేసుకోండి. బాక్సైట్ ఇట్లాంటివి కూడా గత కలెక్టర్ గారు కూడా ప్రభుత్వానికి నివేదించారు. పాజిటివ్ గా మీకు కూడా అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దీన్ని రద్దు చేసే పద్ధతిలో చూడాలని కోరుతా ఉన్నాం.
పోలీసులు అడిగితే పోలీసులు మాకు తెలియదు అంటున్నారు. మాకు తెలియదండి, డ్రోన్లు ఎప్పుడు వచ్చే తెలియదు, హెలికాప్టర్లు ఎప్పుడు వచ్చే తెలియదు అని పోలీసులు చెప్తున్నారు. మరి పోలీసులు తెలియకపోతే రెవెన్యూ తెలుసు అంటే రెవెన్యూ కూడా మాకు తెలియదు అంటున్నారు. మరి ఎవరికి తెలియకుండా ఈ రోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు ఏజెన్సీలో ఏ రకంగా వచ్చి వాళ్ళు డ్రోన్లు ఎగరేస్తున్నారు, సరిహద్దు దిమ్మలు వేస్తున్నారు, వాళ్ళ మీద ఒక కేసు నమోదు చేయరు, ఒకరిని అరెస్ట్ చేయరు, ఏం చేయనప్పుడు ఎందుకు భయపడతారు ఎవరు? కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం జోక్యం చేసుకుని గిరిజనులు ఆమోదం లేకుండా, గిరిజనులు ఆమోదం లేని ఎటువంటి కార్యక్రమాన్ని కూడా గిరిజన ప్రాంతంలో చేపట్టవద్దని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ గారు దాని మీద సమాధానం చెప్తే మంచిదని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు డ్రోన్స్ ఎగురుతున్నాయి అంటున్నారు, ఈ హెలికాప్టర్స్ తిరుగుతున్నాయి అంటున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టిన డ్రోన్స్ కానీ ఆర్ హెలికాప్టర్స్ కానీ ఎట్లాంటి సర్వేలెన్స్ జరగలేదు. ఇది డ్రోన్స్ తిరగవచ్చు. ఇది ఎందుకంటే ఈ ఏరియల్ సర్వే ఆపేసారని నేను హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ నేనేం చెప్పానంటే మా సమావేశం తర్వాత పర్మిషన్ లేకుండా ఇక్కడ జిల్లా యంత్రాంగం పర్మిషన్ లేకుండా ఎవరైనా డ్రోన్స్ ఎగిరితే ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టినంటే నేనే వాళ్ళ మీద కేసు కడతానని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఖచ్చితంగా ఇది ప్రాజెక్ట్ గురించిన డ్రోన్స్ కాదు, ఇది వేరే ఎవరు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాం.
సార్, మీ పర్యవేక్షణ లేకపోతే దాని మీద ఇప్పుడు ఎలా డ్రోన్ ఎగురుతుంది సార్?
నా పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా ఆదేశం ఇస్తున్నాను ఎస్పీ గారికి.
ఎలాగ ఎగురుతుంది సార్? ఏమి ఎగరదు.
అట్లాంటి డ్రోన్స్ అనాథరైజ్ గా ఎవరైనా ఎగిరిస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటా. ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరికి అలౌ చేయడం వీల్లేదు. ఎందుకంటే ఒక కలెక్టర్ గా ఒక మాట ఇచ్చిన తర్వాత ఎవరైనా మాది వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఊరుకోవడానికి వస్తుంది లేదు.
మీరు మాటగా చెప్తున్నారు సార్, ఎగురుతున్నాయి. మాటగా చెప్తున్నారు ఇక్కడ, కానీ ఎగురుతున్నాయి మీ మాటలు.
ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ ఎందుకు వద్దు అంటున్నాం మనం? ఎందుకు వద్దంటాం మనం? మనకి ప్రభుత్వ మెగావాట్లు ఏదైతే ఉన్నాయో మన అభివృద్ధి కాదు ఇది. ఎవరైతే ఈ కంపెనీలు పెట్టుకుంటున్నారో వాళ్ళకి అభివృద్ధి తప్ప మనకు అభివృద్ధి కాదు అని మనం చెప్తా ఉన్నాం. 10,000 ఎకరాలు భూములు జల సమాధి అవబోతా ఉన్నాయి. 10,000 ఎకరాల భూములు మనం తీసుకుంటే అంగీకరిద్దామా? అంగీకరించేదానికి లేదు. మన గ్రామాల నుండి ప్రాణం ఉంటంతకాలం బాక్సైట్ ఇక్కడ వచ్చేదానికి అవకాశం లేదని చెప్పాం. ఆ రకంగా మనం పోరాటం చేసాం. ఈరోజు అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు. అభివృద్ధి గురించి చెప్తే 1 of 70 ఉంది చట్టం, కానీ లాడ్జీలు కట్టడం కానీ చేయకూడదని మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కదా. నేను ఒకటి నుంచి మన భూములు ఎవరు
ఆగ్రహం. అందుకే భవిష్యత్తులో మేము ఏజెన్సీకి అభివృద్ధికి సహకరిస్తాం, కానీ రాకూడదు, మా ఇల్లు జోలికి రాకూడదు. ఎవరైనా వచ్చినా ఆదివాసుల ఆగ్రహం ఆసమాస ఆగ్రహం ఉండదు. ఆదివాసులు అనేవాళ్ళు అడవిలో నాగుపాము.
ఒప్పందం రద్దు చేయాలి, ఒప్పందం రద్దు చేయాలి. గో బ్యాక్ నవయుగ. మిత్రులారా, మన కలెక్టర్ గారు, మన జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. సార్ కలెక్టర్ గారు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.